త్రేతాయుగంలో సీతాదేవిని వెతుక్కుంటూ లంకకి వచ్చిన హనుమాన్ సీతమ్మని రాముడి దగ్గరికి చేర్చకపోతే లంకని నామరూపాలు లేకుండా తగలేటేస్తా అని రావణుడిని హెచ్చరిస్తాడు. ఆ తెగింపు ధైర్యం చూసి రావణ సైన్యంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు హనుమాన్కి పెద్ద భక్తుడైపోతాడు. రామరావణ యుద్ధంలో హనుమాన్కి ఎదురు వెళ్లడానికి ఇష్టపడక తన ప్రాణాల్ని అర్పిస్తాడు. ద్వాపర యుగంలో మధ్వకుడిగా పుట్టి అర్జునుడిపై కౌరవుల తరపున యుద్ధం చేయటానికి వెళ్ళినప్పుడు అక్కడ అర్జునుడి రథంపై ఉన్న హనుమాన్ జెండాను చూడగానే తన గత జన్మ గుర్తొస్తుంది. అయ్యో, మళ్ళీ ఈ యుగంలో కూడా నా స్వామికి ఎదురు వెళ్తున్నానా అని తట్టుకోలేక ప్రాణత్యాగం చేసుకుంటాడు. చివరిగా కలియుగంలో మధ్వ మహర్షిగా పుట్టి హనుమాన్ అనుగ్రహం ఎలా అయినా పొందాలి అని తపస్సు చేసేవాడు. ఒకరోజు నదిలో స్నానం ఆచరించి వస్తున్నప్పుడు కాలుజారి పడబోతుంటాడు. అప్పుడు ఒక వానరం వచ్చి తన చెయ్యి పట్టుకుని రక్షిస్తుంది. వెంటనే ఒక పండు ఆయనకిచ్చి వెళ్లిపోతుంది. అలా ప్రతిరోజు ఒక పండు ఇచ్చి వెళ్లేది. మధ్వ మహర్షి ఆ వానరం హనుమానుని గ్రహించి, స్వామి, మీరు అని తెలియక మీతో సేవలు చేయించుకున్నా చాలా పెద్ద పాపం చేశా, నన్ను క్షమించండి అని బాధపడతాడు. అప్పుడు ఆ వానరం హనుమాన్గా మారి నీ భక్తికి మెచ్చి నీకు సేవలు చేశా అని చెబుతాడు. మధ్వుడు ఒక మద్ది చెట్టుగా మారగా హనుమాను ఒక శిల రూపంలో ఆ చెట్టు లోపల వెలుస్తాడు. ప్రస్తుతం ఈ మద్ది ఆంజనేయ స్వామి గుడి జంగారెడ్డిగూడెం, వెస్ట్ గోదావరి జిల్లాలో ఉంది.